కౌతాళం మండలం చూడి గ్రామంలో ప్రజా చైతన్య యాత్ర రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు కౌతాళం మండలం సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు చూడి గ్రామంలో వీధులు తిరుగుతూ ప్రజలను కలుస్తూ వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. కౌతాళం మండలం సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కె మల్లయ్య గారు మాట్లాడుతూ చూడి గ్రామం నుండి కరణి వరకు రోడ్డు వెయ్యాలని గ్రామస్తులు ఆరోపించారని మీడియా సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు ఉల్లిగయ్య, రామాంజనేయులు, బసవరాజు, ప్రకాష్, వీరేష్ కుండప్ప తదితరులు పాల్గొన్నారు.
సిపిఎం పార్టీగా కౌతాళ మండలము చూడి గ్రామంలో చూడు నుంచి కరణి వరకు ఈ రస్తా ఎప్పుడో పాతకాలంలో వేసినారు. ఇది ఒకప్పుడు అక్కడ మధురే పదలకుంట నుంచి కోసిగి వరకు పెద్ద రోడ్డు. ఇది కోసిగి రస్తా అని చెప్పేసి గతంలో అన్నీ కూడా వెహికల్స్ కానీ మన జనాలు కానీ ఈ రోడ్డు నుంచే అందరు కూడా పోయేటువంటి వాళ్ళు. ఇప్పుడు ఉరుకుంద మీద రోడ్డు అట్లా ఆలి మీద రోడ్లు రావడం వల్ల ఈ చూడికి సంబంధించినటువంటి ఈ రోడ్డు కూడా మొత్తము ముండ్ల కంపు వేసేసి వంకలన్నీ కూడా వంక దగ్గర పగిలిపోయి ఈ రోడ్డు తిరగడానికి కూడా వీల్లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఈ రోడ్డు ఏర్పడింది. ఈ చూడి గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు కోసిగి పోవాలన్నా ఉరుకుందుకు పోయి, లేకుంటే ఉరుకుందు నుంచి కానీ, లేకపోతే ఇట్లా ఆలికి పోయి ఆలి నుంచి కానీ కోసిగి పోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ఉరుకుందు నుంచి పోవాలన్నా కూడా 20 కిలోమీటర్లు అవుతుంది. ఈ ఉరుకుందు నుంచి అట్లా పోవాలంటే చాలా దూరం అవుతుంది. ఏదన్నా కోసిగి కానీ మంత్రాలయం కానీ లేకపోతే ఎమ్మిగనూరు పోవాలన్నా కూడా చాలా దూరం అవుతుంది. కాబట్టి చూడు నుంచి ఈ రోడ్డు శాంక్షన్ చేసి ఈ రోడ్డును కూడా వేస్తే ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి జనాలందరూ కూడా కోసిగి కానీ మంత్రాలయం కానీ లేకపోతే ఎమ్మిగనూరు పోవడానికి అట్లాగే కర్నూలుకు పోవడానికి కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. కాబట్టి మేము సిపిఎం పార్టీగా ఈ రోడ్డుని తొందరలోనే అందరికీ ప్రజలకు అందరికీ ఉపయోగపడే రీతిలో ఈ రోడ్డు ఉంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి మన కూటమికి సంబంధించినటువంటి నాయకులు ఒకసారి చూడి గ్రామాన్ని ఈ రోడ్డును కూడా పరిశీలన చేసి ఈ ప్రాంతంలో అవస్థలు పడుతున్నటువంటి జనాల్ని బాధలను అర్థం చేసుకొని ఈ రోడ్డు కూడా వేస్తే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి జనాలకు అందరికి కూడా సౌకర్యంగా ఉంటుంది, అందరికి అనుకూలంగా ఉంటుందని చెప్పేసి మేము ఈ సందర్భంగా ఈరోజు సిపిఎం పార్టీగా ప్రజా దర్బార్ ప్రజా సమస్యలను తెలుసుకోవడానికి ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. కాబట్టి అధికారులు కానీ అట్లాగే కూటమికి సంబంధించినటువంటి నాయకులు అందరూ కూడా ఈ చూడి నుంచి కరణి వరకు రోడ్డు వేసేస్తే కరణి నుంచి కోసిగి వరకు తార్ రోడ్డు ఉంది, అట్లాగే చూడి వరకు కూడా తార్ రోడ్డు ఉంది. కాబట్టి ఈ మధ్యలో ఒక 3 కిలోమీటర్లు 4 కిలోమీటర్లు ఇదంతా రోడ్డు వేసేస్తే ఈ రోడ్డుకు ఉన్నటువంటి జనాలకు అందరూ కూడా అనుకూలం ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము సిపిఎం పార్టీ బృందంగా వచ్చేసి ఈ పరిశీలన చేసి చూడటం అంటే కాబట్టి ఈ రోడ్డును వెంటనే వేసేసి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి జనాలకు అందరికి కూడా మేలుగా చేసినటువంటి నాయకులు, అధికారులు అందరూ కూడా మేలు చేసినటువంటి అవుతారని చెప్పేసి మేము ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా నాయకులకు, అధికారులకు తెలియజేస్తున్నాము. నా పేరు మల్లయ్య, సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు, కౌతాళం.